Hello yes, welcome to our channel. So ఈ రోజు మనం హెల్త్ టిప్లో ఇంకొక మంచి హెల్త్ టిప్ని అయితే మీకోసం తీసుకొని వచ్చేసాను. So hair fall related and weight loss ఇవన్నీ కూడా చాలా మంచి రెస్పాన్స్. సో అందుకనే ఈరోజు హెయిర్ బాగా గ్రే అయిపోతున్నా, సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నా, సో ఇలాంటి వాళ్ళకి బయటకు వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకనంటే గ్రే హెయిర్ అనేది మన అపీరియన్స్నే మొత్తాన్ని చేంజ్ చేసేస్తూ ఉంటుంది కదా. సో ఈ గ్రే హెయిర్ నుంచి తప్పించుకోవాలి అని అంటే మనం ఫుడ్ ఇంటేక్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఎందుకనంటే మనకు న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు మనకి హెయిర్ అనేది గ్రోతింగ్తో పాటుగా ఈ హెయిర్ గ్రే హెయిర్ అనేది గ్రోత్ అవడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో మన హెయిర్ అంతా ఊడిపోతున్నా కానీ ఈ గ్రే హెయిర్ ఎక్కడైతే 1-2 వస్తుందో అది మాత్రం అస్సలు ఊడిపోదు కదా. సో నోటీస్ చేశారా ఎప్పుడైనా? సో ఇలా గ్రే హెయిర్ రాకుండా ఉండాలి అన్నా, వచ్చిన హెయిర్ కొంచెం మెల్లమెల్లగా మనకి బ్లాక్ అవుతూ ఉండాలన్నా మనం న్యాచురల్ పద్ధతిలో పాటించినట్లయితే ఈ గ్రే హెయిర్ని తగ్గించుకునే అవకాశం చాలా వరకు ఉంది. సో ఒకసారి దానికి కావాల్సిన ఐటమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, యాక్చువల్గా ఒక మంచి మ్యాజికల్ ఆయిల్నే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది చూసేద్దాం. సో ఇందులో నేను బాదం ఆయిల్ తీసుకున్నాను. సో మనకి మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. లేదు గానుగు నుంచి తీసుకున్న ఆయిల్ అయితే అది ఇంకా బెస్ట్. సో బాదం ఆయిల్ మన రూట్ని స్ట్రెంథనింగ్ చేయటానికి, షైనీగా ఉండటానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో అండ్ అలానే మీ అందరికీ తెలుసు ఇండిగో పౌడర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి కదా. So indigo powder, amla and అలానే మెంతుల పౌడర్. ఒకవేళ మెంతులు మనం డైరెక్ట్గా తీసుకొని కూడా అది మనము ఆయిల్లో మిక్స్ చేసేసుకుని కొంచెం హీట్ చేసుకుని పెట్టుకున్నా కూడా సరిపోతుంది. సో బట్ ఈ మూడింటిని కలిపి మనం ఈ బాదం ఆయిల్లో దీన్ని మిక్స్ చేసి ఒక ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes అనేది దీన్ని బాగా వేడి చేసిన తర్వాత దాన్ని రూట్స్కి ఎలా పట్టించాలి ఏంటి అనేది చెప్పేస్తాను. సో ఇంకొక విషయం ఏంటంటే బాగా హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు అందరూ కూడా ఎక్కువ టెన్షన్ పడిపోయి సో ఏదేదో పిచ్చి పిచ్చిగా ప్రోడక్ట్స్ అనేది తీసేసుకుని మనము ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్లో వీటన్నిటిలో చాలా మార్కెటింగ్ ప్రోడక్ట్స్ అనేవి వచ్చేసాయి. సో అన్నిటినీ ఎందుకంటే మన థాట్స్ ఏ విధంగా ఉన్నాయి, మనం ఏది సర్చ్ చేస్తున్నాం అనేది కూడా మన ఫోన్ చూస్తూ ఉంటుందంట. సో దాని రిలేటెడ్ ప్రోడక్ట్సే మనకి డెఫినెట్గా కింద నోటిఫికేషన్స్ రూపంలోనో లేదు అని అంటే మనకి ఇన్స్టాగ్రామ్లో లేదంటే యూట్యూబ్లో ఆ గైడ్ లైన్స్ అనేది ఆటోమేటిక్గా సిస్టమ్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. సో దాన్ని బట్టి మనకి ఏ ప్రోడక్ట్ వచ్చినా వాళ్ళు చూయించినట్టు మాత్రం మనకి మాత్రం పనిచేయదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ స్కిన్ టోన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. అది మన స్కాల్ప్ కూడా అట్లనే స్కిన్ టోన్ ఎలా అయితే డిఫరెన్స్ ఉంటుందో స్కాల్ప్ కూడా మన అందరివి కూడా డిఫరెంట్ ఉంటుంది. కొంతమంది ఆయిలీ ఉంటుంది, డ్రై ఉంటుంది, semi oil and semi dry కూడా ఉంటుందన్నమాట. ఒక్కొక్కరికి తగ్గట్టుగా మన స్కాల్ప్ అనేది ఉంటుంది. బట్ ఏ ప్రోడక్ట్ పడితే అది యూస్ చేసామనుకోండి, మన గుండు గీకినప్పుడు మొత్తం ఇట్లా షైనీ అవుతూ ఉంటుంది. అలా మనం హెయిర్ పైన మొత్తం కూడా మొత్తానికి హెయిర్ అంతా కూడా పోయేలాగా ఉంటుంది. యాక్చువల్గా నేను కూడా నా పర్సనల్లీ చాలాసార్లు ట్రై చేశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా, లైక్ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వకుండా మనం ఏ కెమికల్ ప్రోడక్ట్స్ అనేది కూడా మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ అస్సలు యూస్ చేయకూడదు. సో దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్, స్కిన్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఇవి న్యాచురల్గా దొరికే ఐటమ్స్ కాబట్టి వీటి వల్ల అసలు డ్యామేజ్ అనేది ఉండదు. If in case మీకు ఒకవేళ ఏదైనా అంటే డౌట్ ఉంది అని అంటే జస్ట్ ఒక్క దగ్గర మాత్రం మనం ప్యాచ్ టెస్ట్ అనేది డెఫినెట్గా చేసుకోవచ్చు. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒక్క దగ్గర మాత్రం ఆయిల్ రాసుకొని కొంచెం మనం ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసినట్టే దానివల్ల ఇరిటేషన్ కానీ ఇచ్చింగ్ కానీ ఏమీ లేదు అని అంటే దానివల్ల మీకు ఏ ప్రాబ్లం లేదు అని అర్థం. సో ఇప్పుడు మరి ఈ మ్యాజికల్ ఆయిల్ అనేది మనం ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. సో ఫస్ట్గా ఆమ్లా పౌడర్ కొంచెం, అంటే నేను నాకు సరిపడంత మాత్రమే చేస్తున్నా కాబట్టి ఒక స్పూన్లో కొంచెం సగం, అండ్ అలానే మెంతుల పొడి. డైరెక్ట్ మీ దగ్గర మెంతులున్న మెంతులు వేసేసుకోవచ్చు. ఇండిగో మాత్రం ఒక స్పూన్ వేస్తున్నా. ఇండిగో పౌడర్ మనకి మార్కెట్స్లో దొరుకుతుంది, ఓ మంచి బ్రాండెడ్ దగ్గర నుంచి తీసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా మొత్తం మనం మిక్స్ చేసేయాలి. బబుల్స్ అనేది లేకుండా దీన్ని మొత్తాన్ని కలిపేసుకోండి. సో చూసారు కదా, ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. సో దీన్ని ఒక 10 to 15 minutes మనము గ్యాస్ పైన స్లిమ్లో కొంచెం బాగా మంట తగ్గించి కొద్దిసేపు బాయిల్ చేసుకున్న తర్వాత తీసుకొస్తాం. సో చూసారు కదా, ఆయిల్ మొత్తాన్ని కూడా నేను ఒక 10 minutes ఇట్లా బాయిల్ చేసి తీసుకొని వచ్చేసాను. చూసారా, రంగు మొత్తం ఆయిల్ మొత్తం బ్లాక్ కలర్లో అయిపోయింది. దీన్ని కొంచెం చల్లబడిన తర్వాత స్టెయిన్ చేసి తీసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా కూడా తీసి అప్లై చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది చూడండి. సో చూసారు కదా, మొత్తం ఆయిల్ మొత్తం బ్లాక్ అయిపోయింది, వేడిగా ఉంది. సో దీన్ని ఇప్పుడు మనం జస్ట్ ఇట్లా మనం కనుక ఆయిల్ లోపల చేయి పెడితే మొత్తం బ్లాక్ అయినట్టు కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీన్నే మనం నైట్ టైము మన హెయిర్ మొత్తం అప్లై చేసేసుకొని పడుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ మనం కొంచెం మైల్డ్గా ఉండే షాంపూ తోటి వాష్ చేసుకుంటే, అంటే ఒకటేసారి మ్యాజిక్ అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. అలా కనుక వచ్చిందంటే అది ఎక్కువ రోజులు ఉండదని అర్థం. సో ఒక 1 మంత్ మనం ఇలా ఒక మంచి వీక్లో ఒక 2-3 టైమ్స్ కనుక అప్లై చేసుకుంటూ ఒక మంచి ఇంటేక్ మన ప్రోటీన్స్ న్యూట్రిషన్స్ ఉన్నటువంటి ఫుడ్ కనుక తీసుకున్నట్లయితే ఈ గ్రే హెయిర్ అనేది మళ్ళీ రాకుండా మనకి బాడీ అంతా కూడా సపోర్ట్ చేస్తుంది. వచ్చిన గ్రే హెయిర్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ బ్లాక్ అవ్వడానికి ఈ ఆయిల్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ రివ్యూ ఇంకొకరికి యూజ్ అవుతుంది కాబట్టి. సో ఎప్పుడు చెప్పినట్లే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే డెఫినెట్గా కింద కామెంట్ చేస్తే నేను మంచి డాక్టర్తో సంప్రదించి ఏ విధంగా మీకు మంచి వీడియో చేయాలి, ఎలాంటి హెల్త్ టిప్స్ ఇవ్వాలి అనేది నేను అడిగి మీ వరకు తీసుకొని వస్తాను. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you.